హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే మా పిల్లల్ని తీసుకొని పార్క్ అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్లో అయితే రావట్లేదు, మా చెల్లి హస్బెండ్ రావట్లే, నా మా హస్బెండ్ కూడా రావట్లేదు. ఓన్లీ నేను, మా చెల్లి, పిల్లల వరకే వెళ్తున్నాం. ఫుల్గా ఎంజాయ్ చేయాలి. హస్బెండ్లు వచ్చిన కాడ నుండి ఐఫోన్ ఇవ్వంటే ఏకేమంటే అవసరమా అని అంటారు. అందుకే అని హస్బెండ్లు రావట్లా, తీసుకెళ్ళట్లా. నేను, మా చెల్లి, పిల్లలు ఇంతవరకే వెళ్తున్నా. హాయ్ చెప్పు కృతిక. హాయ్, ముద్దు పెట్టు, సబ్స్క్రైబ్స్కి ముద్దు పెట్టు, ఫ్రెండ్స్కి ముద్దు పెట్టు. అసలు మా అబ్బాయి అయితే ఆగనే ఆగట్లే, ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని చూస్తున్నాడు. దావిన్ని ఇట్రా పోమా పో అంటున్నారండి మా అబ్బాయి, రమ్మంటే రావట్లా. ఇంకా మేము అందరం రెడీ అయిపోయాము, ఇంకా వెళ్తామే. ఇంకా రాజీవ్ గాంధీ పార్క్లో కలుద్దాం, ఓకేనా? రాజీవ్ గాంధీ పార్క్లో వెళ్తాం. ఇప్పుడైతే ర్యాపిడ్ బుక్ చేసాము, ఆటో వచ్చేస్తుంది, ఇంకా స్టార్ట్ అవటమే. మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు వెళ్దామా అని ఏడుస్తూ ఉన్నారు. అసలు మా అబ్బాయి చూడండి ఎలా ఏడుస్తున్నాడు. ఏమైంది విన్ని బాబు, ఎందుకు ఏడుస్తున్నావు? వెళ్దాం, ఇప్పుడు వెళ్దాం. సంధ్య స్టార్ట్ అవుదామా? ఓకే, ఇంకా పార్క్లో కలుద్దాం. పార్క్ మొత్తం చూపిస్తా. ఈ వీడియో తప్పకుండా అందరూ చూడండి లాస్ట్ వరకు. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. రాజీవ్ పార్క్ అయితే వచ్చేసాం. పార్క్, రాజీవ్ గాంధీ పార్క్. ఏయ్ టికెట్ టికెట్స్ నువ్వు తీసుకుంటావా, నేను తీసుకున్నా?
పట్టుకో, తీసుకొస్తా.
ఇటు రారా రేవంశ్, ఇటు ఇటు తిరుగు, ఇటు తిరుగు. మా చెల్లి అయితే టికెట్స్ తీసుకుంటాకి వెళ్తుంది. ఇటు రండి, ఇటు రండి, నా దగ్గర ఉండండి. సండే కదా, అసలు ఖాళీయే లేదు, ఎంత ట్రాఫిక్కో అసలు.
అది యాభై ఉంటుందా బెలూన్?
ఏంటి విన్ని బాబు, వెళ్దాం. టికెట్స్ తెత్తకి వెళ్ళింది మమ్మీ, మమ్మీ టికెట్స్ తేవడానికి వెళ్ళింది, వెళ్దాం. టికెట్స్ కౌంటర్, టికెట్స్ ఎంత? ఎంత? పద, నేను నిన్ను ఎత్తుకుంటాలే అని చూసుకోవాలి ఇద్దరిని. టికెట్స్ చూపి.
ఏయ్ విన్ని, పద లోపలికి వెళ్ళిపోదాం. పదండి పదండి, త్వరగా లోపల లోపలికి వెళ్ళిపోదాం.
ఇద్దరం పట్టుకోండి, ఆడే పెట్టుకున్నట్టున్నాడుగా.
చాలా దూరం నడవాలి కదా.
అన్యా
వీడియో తీస్తున్నా.
చెప్పన్యా, ఇరవై కాదు వంద చేసిందిగా. అమ్మాయి ఫోన్ పే ఎంత చేసా?
ఇటు సండే వచ్చిందండి, పార్క్ ఖాళీ ఉండదు కదా. అసలు ముందు చూడు ఎంతమంది ఉన్నారు. అక్క తమ్ముళ్ళు ఇద్దరు భలే నడుస్తున్నారే.
మా వాడు అమ్మ ఆడు జుట్టు సరి అమ్మ కొంచెం.
జుట్టా వేస్తా.
పిన్ బాబు ఇక్కడ నుంచండి, ఫోటో తీస్తాను నుంచోండి, ఇక్కడ నుంచోండి, ఇక్కడ నుంచోండి, ఇటు తిరిగి నా వైపు తిరగండి, చూడండి.
మా చెల్లైతే మా ఇద్దరు పిల్లల్ని ఫోటో అయితే తీస్తుంది.
నేను ఫస్ట్ పిల్లలు నాటుకొని అమ్మ తర్వాత చూద్దు కానీ.
సంధ్య ట్రైన్ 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 వెళ్తుంది. విన్ని బాబు అదిగో ట్రైన్. కృతిక ఏరోప్లేన్
ఇక్కడ నిలబడండి. అవునండి బాబా.
ఏరోప్లేన్. ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి చాలా బాగుంటది.
దీంట్లో అయితే వీడియో తీసాను, ఫుల్ హ్యాపీ. దీనికోసమే నేను ఈ పార్క్ వచ్చింది. ఇప్పుడు పిల్లలు ఆడుకునే చోటుకైతే వచ్చేసాం. ఏదెక్కిద్దాం పిల్లల్ని? ఏది ఎక్కుతావు నువ్వేవే ఎక్కుతావు చెప్పు. వినుబాబు ఎక్కుతావా? అదిగో పిల్లలు.
భయపడతారు కళ్ళు తిరిగి.
అమ్మా ఏది అది ఎక్కుతావా? అమ్మో పద ఎక్కుతావు కనిపెద్ద మరి. సండే కదా, అసలు ఖాళీయే లేదు. Bumping cars, giant wheel, giant wheel ఎక్కిన వాళ్ళు వాంతులు కూడా చేసేసుకుంటున్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడ జైంట్ వీల్ ఎక్కిన వాళ్ళు వామిటింగ్స్ చేసుకుంటున్నారు. వావ్, చాలా బాగుంది. ఇది ఎక్కిద్దామా సంధ్య? అసలు ఇది హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. Ten minutes, only ten minutes వరకే ఆడుకుంటారు. తీసుకుందామా? వెళ్దామా? పంపిద్దామా పిల్లల్ని? బాలా సంధ్య పంపిద్దామా? పద పంపిద్దామా? పద,
పట్టుకో, టికెట్ తీసుకుంటాను, పట్టుకోమ్మాయి. కొంచెం గాలాడే చోట నుండు.
అక్కడే లోపలేస్తారు టికెట్స్. పద లోపలికి పదండి విన్ని,
నేను దాన్ని దాన్ని తీసుకొస్తా, దాని వరకు
పదండి లోపలికి పదండి.
వన్ వన్ ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. వన్ ట్వంటీ హండ్రెడ్ తీసుకుంటారు. టెన్ మినిట్స్ అనుకుంటా.
ఇను బాబు చెప్పులు తీసారా?
వెళ్ళండి బాబు లోపలికి పద పద, మమ్మీ తీసిద్ది.
క్యారింగ్ లేదు మేడం, క్యారింగ్ లేదండి, బయట వెయిట్ చేయాలి మేడం. దారిలో వెయిట్ చేయకూడదు, కొంచెం బయట వెయిట్ చేయాలండి. చెప్పులు బయట పెరగండి మేడం.
అసలు సండే అయ్యేపాటికి ఖాళీయే లేదు అసలు పార్కు. ఇక్కడ చూసిన జనమే. మా పిల్లల్ని అయితే దీంట్లో ఆడిపించడానికి తీసుకెళ్ళింది మా చెల్లి. ఒక్కొక్కరికి వన్ ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. ఎక్కువ సేపు ఏమి ఉండదు, టెన్ మినిట్స్ అలా ఆడిస్తారు, పంపిస్తారు. మా పిల్లలు ఆడేదేమో కానీ టూ ఫార్టీ రూపీస్ దీనికి ఇద్దరు పిల్లల మీద. తెలియండి, సండే కదా, ఎప్పుడో ఒకసారి బయటకు వస్తాం. ఏ ట్రైన్ వెళ్తుంది ఇప్పుడు, ఆ ట్రైన్ ఎక్కియాలి పిల్లల్ని. మధ్యలో వాటర్ చాలా బాగుంది, వాటర్ ఫాల్. నాకు అవును ఒక బుడ్డోని అప్పచెప్పి ఇద్దరు పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్ళి ఈడవునో పద్దాక జారిపోతూ ఉంటున్నాడు.
ఇద్దరు పిల్లలు
అదిగోండి మా అబ్బాయి ఆడుకుంటున్నాడు.
మరి పిల్లలు పెట్టేను.
విన్ని బాబు, విన్ని విన్ని అబ్బాయి పైకి ఎక్కేస్తున్నాడు.
ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి.
ఇప్పుడు ఈడొచ్చాడేంట్రా?
ఏం ఫ్లవర్స్ కానీ చాలా బాగున్నాయి.
చూడండి. ఓయ్!
మంచి స్మెల్ వస్తున్నాయి.
ఆ, ఏంటి?
చాలా అంటే చాలా బాగున్నాయి.
Don't stop డాన్సింగ్, పూనకాలు లోడింగ్.
పిల్లలందరూ అక్కడ చక్కగా ఆడుకుంటున్నారు. ఇక్కడ చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఆడుకుంటున్నారు. ఇందాక మా అబ్బాయి వాళ్ళు ఆడింది ఓన్లీ చిన్న పిల్లల వరకే.
One more time.
ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే అక్కడ పిల్లల్ని ఆడిస్తుంది మా చెల్లి. ఇంకా నేను వాళ్ళ అబ్బాయిని తీసుకొని ఇంకా ఇటు సైడ్ అయితే వచ్చాను. ఇటు చాలా బాగుంది. ఇక లైటింగ్ ఇటు ఏంటో చీకటిగా ఉంది, కానీ వెళ్తున్నారు జనం మాత్రం ఫుల్గా వెళ్తున్నారు ఇటు సైడ్. ఇప్పటి వరకు అయితే ఒక వైపే నేను చూపించింది, ఇంకో సైడ్ ఉంటది అంతా ఇంకా పిల్లలు ఆడుకోవటానికి. ఇంకా పెద్దవాళ్ళకైతే ఇంకా అంత ఏం లేవు, అన్ని పిల్లలకి సంబంధించినవి ఉన్నాయి ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది రాజీవ్ గాంధీ పార్క్. ఒకసారి వచ్చాము, ఇది సెకండ్ టైం నేను రావటం. ఇటు సైడ్ కూడా వెళ్తున్నారు, చాలా మంది వెళ్తున్నారు ఇటు సైడ్. కాకపోతే పిల్లలు ఉన్నారని తిరగలేకపోతున్నా పిల్లల్ని ఎత్తుకొని, అందుకనే మొత్తం చూపిలేకపోతున్నా. కానీ చాలా వరకు అన్ని చూపిస్తా. తీసుకెళ్తున్నాగా మా అబ్బాయి వాళ్ళు ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసాను. ఇప్పుడు మా అబ్బాయి ఏం చేస్తున్నాడో చూడాలి. ఏడి మా అబ్బాయి అసలు కనిపించనే కనిపించట్లా, ఇక్కడెక్కడ లేడు. మా అబ్బాయికి ఇలాంటి ప్లేసెస్ అంటే అంత ఇష్టమో, బయట వదిలేయాలి కానీ ఎంతసేపు అయినా ఆడుకుంటాడు. బాగా ఆడుకున్నావా? ఆడుకున్నావా ఇన్ని బాబు? బాగా ఎంజాయ్ చేసావా? మా చెల్లికి ఇరిటేషన్ వచ్చేసినట్టుంది ఇద్దరిని ఆడటానికి. సరే పదండి ఇంకో వైపు వెళ్దాం. అక్కడైతే పిల్లల వరకే, ఇంకా మనం ఆడియన్స్లో వాళ్ళే ఆడుకుంటారు. ఇంకా అటు సైడ్ అటు పద కృతికమ్మ, పద అటు వెళ్దాం పద. ఇన్ని బాబు చేపట్టుకో, అక్క చేపట్టుకో, అక్క చేపట్టుకో. జైంట్ వీల్, జైంట్ వీల్ ఎక్కిద్దామా? అమ్మో ఇది ఎక్కడ తగిలిద్దని భయం వేసేస్తుంది.
ప్రతి ఒక్క దాని మీద రాజీవ్ గాంధీ.
అమ్మా ఇది ఎక్కుతావా? ఎక్కిద్దాం బుడ్డి, ఇదంటే ఎక్కుతారంట. ఎంత టికెట్? ఫిఫ్టీయా? ఇంకా మా టికెట్ అయితే తీసేసుకున్నా. ఇంకా మా పిల్లల్ని ఎక్కించడమే లేట్. నీ టికెట్ రెండు ఏ సరే నేనే నేను ఎక్కొచ్చా?
రెండెందుకు, ఒకటే. ఒకటేమా?
మా అబ్బాయి నేను ఎక్కేస్తున్నాము చేస్తున్నాడండి. ఓ సో క్యూట్ విన్ని బాబు, నీకు అసలు భయమే లేదేమే. తిరుగుతుంది విన్ని బాబు, భయం లేదా నీకు? లేదా? మా అబ్బాయి భయం లేదంటండి, చక్కగా హ్యాపీ ఎంజాయ్ చేస్తున్నాడు. మా కృతికమ్మ చూడు, కృతికమ్మని ఎక్కమంటే ఎక్కట్లేదు. తిప్పుదామా? తిప్పు తిప్పు తిప్పు. నువ్వు నువ్వు తిప్పాల్సిన ఆయన తిప్పి తిరిగిపోతుంది. నీకు భయం లేదు? అందరూ చూడు ఎలా అరుస్తున్నారు, నీకు అసలు భయం లేదా? అమ్మ నాకే భయం వేస్తుందిరా, నీకు లేదా? అది చూడు అది చూడు, అదిగో వీడియో చూడు, అదిగో స్మైల్. హ్యాపీగా ఉన్నావా? హ్యాపీయా? ఏ స్పీడ్ తిరుగుతుంది బాబు. అమ్మా అయిపోయింది, దిగేసింది. ఇప్పుడు దిగేద్దామా? దిగేద్దామా ఇంకా? అమ్మో నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నీకు అసలు కళ్ళు కూడా తిరగట్లేదా? వామ్మో నాకు భయం వేసింది కానీ నీకు భయం ఏం లేదేరా బాబోయ్. నాకైతే కళ్ళు తిరిగిపోయింది అమ్మ, దీని మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇంకేంటి, ఇది ఎక్కుతావా? ఇది ఎక్కుతావా? అమ్మ పడిపోతారు, వద్దు ఇంకా. అయితే ఇక్కడ క్రికెట్ ఆడుతున్నారు.
అక్కడ కొడితే ఇక్కడ కొట్టినట్టు అనిపిస్తుంది. ఇక్కడ అవును పిల్లలు జంపింగ్, అక్కడ నుండి బాల్ వస్తుంది. ఇంకా క్రికెట్. అమ్మా మా చెల్లి పని అయిపోయింది, ఇద్దరు పిల్లలు మెయింటైన్ చేయాలంటే. అమ్మా
డబ్బులు చెబుతా ఆగుతున్నారు. అసలు అచ్చం డబ్బులు
పిల్లల్ని తీసుకొని వస్తే వాళ్ళు అడిగినల్లే ఎక్కించాలి, లేకపోతే మొండి పిల్లలు.
ట్రైన్ ఎక్కేసాను.
రా రా దా ఎక్కుదా. అసలు మా అబ్బాయి అంత కంత్రి పిల్లోడిని నేను ఎక్కడ చూడలేదు అసలు. ఏది ఏది ఎక్కుతావు విన్ని? ఏది ఎక్కుతావు? ఇదా? ఇది ఎక్కుతావా? అమ్మా అసలు మా అబ్బాయి అసలు అయిపోయింది నా పని. పిల్లల పిడుగుల వీళ్ళు అసలు బాబోయ్. ఏది ఎక్కుతావు? అమ్మో అది ఎక్కుతావా? జెయింట్ వీల్ ఎక్కుతాడంటండి మా అబ్బాయి. పడ్డాడంటే ఇంకంతే ఆ పని మా ఇంట్లో.
ఇక్కడ ఉన్నాయి.
ఇప్పుడైతే మా పిల్లల్ని ఆడిపించడానికి అయితే తీసుకెళ్తున్నాను. ఇక్కడ చిన్న పార్క్, అంటే ఇక్కడ ఉయ్యాల్లో అలాంటివి ఉంటాయి. ఇక్కడ ట్రైన్ ట్రైన్ వస్తుంది కూడా. మా అబ్బాయి ట్రైన్ ఎక్కనన్నాడు. ఇంత మా అదిగోండి ఇదేనండి పిల్లలు చక్క. మేము ఒకసారి వచ్చాము, ఇక్కడ పిల్లలు బాగా ఆడుకుంటారు. ఇక్కడ అంతా ఫ్రీ ఫ్రీ ఫ్రీ. అదిగోండి ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ తిందాం పద, లోపలికి వెళ్దామా? దా. అసలు మా అబ్బాయి ఇదేనండి, చాలా బాగుంటుంది రాజీవ్ గాంధీ పార్క్. తిరగాలి కానీ ఇంకా చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయి మనం తిరగాలి కానీ, కానీ తిరగలేం. ఇప్పటికే పిల్లలతో అలసిపోయాము. ఇంకా మా లాస్ట్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఐస్ క్రీమ్ అయితే తిందామని వచ్చాము. ఇంకా ఐస్ క్రీమ్ తిని ఇంటికైతే బయలుదేరుతాము. అమ్మా ఏం పిల్లలమ్మా.
చూడండి మా అబ్బాయి అక్కడే ఉండి రాను కూడా రావట్లేదు అసలు విన్ని. ఇంకా ఫైనల్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇప్పుడు ఐస్ క్రీమ్ అయితే పిల్లలకి ఐస్ క్రీమ్ కావాలంట, ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని ఇంటికి అయితే వెళ్తాము. అసలు ఎంత ఎనర్జీగా వచ్చామో అంత నీరసంగా వెళ్తున్నాము పిల్లలతో. పిల్లలతో మామూలుగా ఉండదు రావాలంటే బయట, వాళ్ళు హ్యాపీగా ఉంటుంది, మనకి అది మనకి అయిపోతుంది. అమ్మ ఐస్ క్రీమ్ అయితే తీసేసుకుంటున్నాం. ఏం ఐస్ క్రీమ్ కావాలి విన్ని? గ్రీన్ పిస్తా, గ్రీన్ పిస్తా ఐస్ క్రీమ్ ఒకటి ఇవ్వండి. ఏం కావాలి? ఐస్ క్రీమా? తీసుకుంటున్నా, నీకే ఐస్ క్రీము. ఐస్ క్రీమ్ తీసుకుంటున్నా. ఇంకా మా అబ్బాయికి అయితే ఐస్ క్రీమ్ ఇప్పించాను. మా చెల్లి వాళ్ళ అమ్మాయికి కూడా ఐస్ క్రీమ్ తీసేసుకున్నాను. ఒక్కో ఐస్ క్రీమ్ వచ్చి ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ కూల్ డ్రింక్ అడిగితే ఒక్కొక్కటి వచ్చి ఫార్టీ, బయట అయితే ట్వంటీ. అమ్మ బాబాయ్ ఎంత రేట్లో. ఇక్కడ తెలిసిపోతాయి ఎంత ఏ ఫ్లేవర్ ఎంత అనేది. Vanilla thirty, strawberry thirty, green pista fifty. ఓకేనండి, ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాం ఇప్పుడు. అమ్మో ఎనర్జీ అంతా అయిపోయింది, నీరసం వచ్చేస్తుంది ఈ పిల్లలతో. రా, చాలా అంటే చాలా నీరసంగా ఉంది. అయిపోయాయి రోజు, నేను పడిపోతాం ఇంటికి వెళ్ళాక. ఎక్కడున్నారో వీళ్ళు, వీళ్ళని ఎతకాలి ఇప్పుడు. అమ్మా. ఓకే ఫ్రెండ్స్, బయటకైతే వచ్చేసాము. ఇంకా ఇంటికైతే వెళ్తానికి అయితే బయటకైతే వచ్చేసాము. మా అబ్బాయి చూడండి అవతారం ఎలా ఉందో, ఐస్ క్రీమ్ తిని ఒళ్ళంతా చేసుకున్నాడు. ఏంటి ఏమైంది? దా ఇంటికి వెళ్దాం రా. ఇంకా అక్క వాళ్ళు అక్కడ ఉన్నారంట. మా చెల్లి వాళ్ళు వాళ్ళకు ఓపిక నశించి బయటికి వెళ్ళిపోయి కూర్చున్నారు. ఇంక నేను మా అబ్బాయి అయితే వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, రాజీవ్ గాంధీ పార్క్ అయితే మీకు చూపించాను, కానీ మొత్తం చూపిలేకపోయాను. పిల్లలు చాలా ఏడిపించేశారు, అందుకని మొత్తం అయితే చూపించలేదు ఫ్రెండ్స్. ఈసారి మాత్రం కంపల్సరీగా కంపల్సరీగా చూపిస్తాను. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వచ్చేసాం బయటికి. అమ్మా చాలా హ్యాపీగా ఉంది బయటకు వచ్చేసేపటికి. ఇక్కడ వాటర్, మా రాజీవ్ గాంధీ పార్క్ చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎలా ఉందనేది కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. Bye bye.